హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. So ఈరోజు నేనైతే బాలాపూర్ వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము వెళ్ళేది స్కూటీ పైననే అనమాట, అందుకనే స్కూటీ క్లీన్ చేస్తున్నా. సండే అయితేనే పిల్లలకు వీలవుతుంది అని చెప్పేసి సండే అయితే ప్లాన్ చేసినాం అనమాట. మా ఆయన ఏమన్నాడంటే, నేను వచ్చే వరకు రెడీ అయి ఉండండి, అట్లయితేనే తీసుకుపోతా, లేకపోతే నేను కన్నగాడు ఇద్దరమే పోతామని చెప్పిండు. సో బాలాపూర్లో మా చిన్న ఆడపడుచు ఉంటుంది, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మేమైతే ఇట్లా గణేశుని కాడికి వచ్చేసినాం అనమాట. అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట, ఆయన నేను దర్శనం తొందరగా చేపిస్తా, VIP దర్శనం తీసుకెళ్తా అని చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం అనమాట. ఇంకా బాలాపూర్లో ఉన్న వాళ్ళు అందరూ అట్లనే పోతున్నారంట, ఇంకా మమ్మల్ని కూడా అట్లనే తీసుకుపోయినారు. ఎందుకంటే సండే కదా, ఎక్కడెక్కడి నుంచి జనం అంతా వస్తారనమాట చూడ్డానికి వినాయకుడిని. నాకు ఆ మందిని చూడంగానే మస్తు భయమైంది, అసలు నిజంగా దర్శనం అవుతుందా అనుకున్నా. చూడండి అక్కడ కనిపిస్తారు కదా, అదే జనం 1 కిలోమీటర్ అంత దూరం వరకు అట్లనే ఉన్నారనమాట సండే కాబట్టి. వీకెండ్స్లో అస్సలు రావద్దనమాట, అసలు ఇసుక వేస్తే ఇసుక రాలడు మంది ఉన్నారంటే నమ్మండి. అసలు మనతోన అవుతుందా పోతామా అనుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడ నిల్చున్నాం అనమాట. తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండు. నేను అసలు అక్కడ ఇట్లా రాడ్ కట్టిరనమాట, దూరం నుంచి ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోవడమే గణేషుడిని. కానీ మమ్మల్ని వాళ్ళ ఫ్రెండ్ ఉన్నందుకు ఇక్కడ కూర్చొని అర్చన కూడా చేయించుకున్నాం అనమాట. ఇంత దగ్గర నుంచి వినాయకుడిని చూసేసరికి నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. నిజంగా నేను అసలు ఆ హ్యాపీనెస్ని తట్టుకోలేకపోయినా అనమాట. నేను అసలు అనుకోలేదు అంత దగ్గర నుంచి వినాయకుడిని, అసలు బాలాపూర్ వినాయకుడు అంటే ఎట్లుంటుంది, అది సండే రోజు మనకు దర్శనమే కాదు. మా ఆయన నుండి తీసుకుపోతుంటే అవునా నిజమా అవుతుందా అనుకుంటా డౌట్ డౌట్గానే వెళ్ళినా. కానీ అక్కడికి వెళ్ళినాక చూడండి మీరే, నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో ఇక మాకు మంచిగా పూజ జరిగింది, అర్చన చేయించుకున్నాము, అక్షంతలు కూడా వేసిండు పంతులు గారు దేవుడి దగ్గర నుంచి. నిజంగా ఇది నా అదృష్టంగా భావిస్తున్నా నేనైతే. వినాయకుడు అట్లా రప్పించుకుండేమో నన్ను. నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా బాలాపూర్ వినాయకుడిని చూడాలి చూడాలి అని చెప్పేసి. మా ఆయన పిలుస్తున్నా పట్టించుకున్నంత మునిగిపోయిన వీడియోలల్లా. సో చూడండి అక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ రాడ్స్ కట్టారు కదా, అక్కడి నుంచి అందరినీ పంపించేస్తున్నారు. సండే రోజు ఫుల్ రష్ ఉందన్నమాట. కానీ నేను వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ వినాయకుడిని చూడడము నాకైతే అసలు మంచిగా అంటే మంచిగా అనిపించింది. ఇంకొకటి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నేనైతే పెద్ద thanks చెప్తా, అసలు వాళ్ళు లేకపోతే ఇట్లా నేను వెళ్ళేదాన్ని కాదనమాట. ఇంకా ఏంటంటే మనకి వినాయకుడి దగ్గర లడ్డు కూడా వచ్చింది. సో లడ్డు అయితే తెచ్చిచ్చిరనమాట. వినాయకుడి దగ్గరికి వెళ్ళడము చూడడమే అదృష్టం అనుకుంటే ఆయన ప్రసాదం కూడా మాకు దొరికింది.
నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మీకు చెప్తుంటేనే అర్థమవుతుండొచ్చు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా అనేసి. నాకైతే ఈ సంవత్సరం మొత్తం గుర్తుంటుంది. ఇంటి దగ్గర మా ఆయన చెప్తుంటే నేను నమ్మలేదు. మా ఆడపడుచు చెప్పినా కదా మా అక్క అక్కడ ఉంటుందని, అక్క ఫోన్ చేసి మస్తు మంది ఉన్నారు ఎట్లా వస్తారో ఏమో అని చెప్పింది. నాకు అక్కడ పోయి దర్శనం చేసుకునేదాకా అసలు నమ్మకం లేదనమాట. ఇంకా అక్కడ ఇచ్చిన లడ్డుని తీసుకొచ్చి అయితే నేను దేవుని ఇంట్లో పెట్టేసిన. ముందు నుంచి వెళ్తే బాగుండు, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. మీకేమనిపించింది కామెంట్ చేయండి. Please subscribe.